హాయ్ హలో నమస్తే, welcome back to my channel. And ఈ రోజు అయితే మనం ఒక భారతదేశంలో గల ఒక విశిష్టవంతమైన ఆలయం గురించి అయితే తెలుసుకోబోతున్నాం. దానికంటే ముందు ఈ వీడియోను కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లాస్ట్ వరకు చూసిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఏంటంటే ఈరోజు మనం మాట్లాడుకోబోయే టెంపుల్ పేరు వచ్చేసరికి బృహదీశ్వర ఆలయము. సో ఈ బృహదీశ్వర ఆలయం అనేది తంజావూరులో ఉందన్నమాట. ఈరోజు నేటి ఇంజనీరింగ్ని తలదన్నేలా ఉన్నటువంటి ఒక ఆర్కిటెక్చర్ కలిగి ఉన్నటువంటిదే ఈ బృహదీశ్వర ఆలయం. అండ్ ఈ ఆలయం ఎప్పుడు కట్టిల్లంటే క్రితమే ఈ ఆలయాన్ని అయితే కట్టారన్నమాట.
1000 సంవత్సరాల
ఈ తంజావూరులో ఈ ఆలయాన్ని ఏర్పాటు చేసింది కొన్ని లక్షల టన్నుల బరువు ఉన్నటువంటి రాళ్లతోని ఈ ఆలయాన్ని అయితే తయారు చేసిల్లన్నమాట. సో ఈ ఆలయం వచ్చేసరికి ఎలాంటి సిమెంట్ వాడకుండా ఈ ఆలయాన్ని అయితే కట్టిల్లన్నమాట. సిమెంట్ వాడకుండా కట్టడంలో విచిత్రం ఏముంది అని చెప్పేసి అంటే, దీన్ని ఇప్పుడు ఏదైతే ఇంటర్లాకింగ్ సిస్టమ్ అనే కొత్త టెక్నాలజీని ఇంజనీరింగ్లో ఉపయోగిస్తున్నారో, ఈ ఇంటర్లాకింగ్ అనే సిస్టమ్ని వాళ్ళు ఎప్పుడో యూజ్ చేసిళ్ళు. సరే, ఇందులో విచిత్రం ఏముంది అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఇంటర్లాకింగ్ అనే సిస్టాన్ని వాడడానికి ఒక కొలతలుగా ప్రమాణాలతోని ఆ రాళ్ళను కట్ చేసి పెద్ద పెద్ద క్రేన్లతోని ఎత్తి మీద పెట్టేసి ఇంటర్లాకింగ్ చేస్తారు. కానీ అలాంటి రోజులలో ఎలాంటి క్రేన్స్ గట్రా లేని సమయంలో ఆలయాన్ని ఇంటర్లాకింగ్ సిస్టమ్, మళ్ళీ అది కూడా కొన్ని టన్నుల బరువున్న రాళ్లతోని ఇంటర్లాకింగ్ అయితే వాళ్ళు చేసిల్లన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఎలాంటి భవనం కట్టినా, పెద్ద పెద్ద కట్టడాలు కట్టినా కానీ పునాది అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఈ రోజు ఉన్నటువంటి ఆర్కిటెక్చర్లో. సో ఇలా ఈ రోజు ఉన్నటువంటి ఇంజనీరింగ్ పరిజ్ఞానం ప్రకారం అయితే. కానీ ఈ గుడికి ఎలాంటి పిల్లర్స్ లేవు. జస్ట్ ఒక ఫ్లాట్గా ఉన్న నేల మీద రాళ్ళను పెట్టి ఇంటర్లాకింగ్ చేసి ఇంత పెద్ద గుడిని అయితే కట్టిల్లన్నమాట. దాదాపుగా 1 కిలోమీటర్ దూరం నుంచి మనం ఈ ఆలయాన్ని అయితే పర్ఫెక్ట్గా చూడొచ్చు అనమాట. సో అలాంటి ల్యాండ్స్కేప్లోనైతే ఈ ఆలయాన్ని కట్టేసారనమాట. సో ఇంకొకటి, ఇంకా దీనికి ఇంకా విశిష్టతలు ఏంటి అని చెప్పేసి అడిగితే గట్టిగా, సో ఈ ఏదైతే ఇప్పుడు ఈ ఆలయాన్ని కట్టిల్లో ఒక 60 కిలోమీటర్ల వరకు అసలు granite కి సంబంధించిన ఎలాంటి గుట్టలు కానీ గనులు కానీ ఎక్కడ లేవు. దాదాపుగా ఇంత బరువు ఉన్నటువంటి రాళ్ళని 60 కిలోమీటర్ల దూరం నుంచి తీసుకొచ్చి కట్టారనమాట. ఎలా కట్టిల్లు? ఆ రోజుల్లో క్రేన్లు లేవు, లారీస్ లేవు, ఏవీ లేవు. ఎలా అంత పెద్ద పెద్ద బండల్ని తీసుకురాగలిగిల్లు? కరెక్ట్గా అంతే అక్యూరెన్సీతోని ఇంటర్లాకింగ్ కోసమని ఎలా కట్ చేయగలిగిల్లు అనేది ఒకటి. దాని తర్వాత ఇది ఏదైతే ఆలయం గోపురం ఉందో ఈ మీద దాదాపు 90 టన్నులు ఉన్నటువంటి ఒక రాయినైతే ఉంచడం జరిగింది. ఇందులో విచిత్రం ఏముంది అని చెప్పేసి అంటే, 90 టన్నుల రాయి ఇంటర్లాకింగ్ చేయబడిన ఒక గుడికి మీద 100 అడుగుల దగ్గరకు ఉన్నటువంటి గుడికి మీద ఒక 90 టన్నుల రాయి క్రేన్తోని లేబట్టి పెడితేనే సాధ్యం, అది కూడా హార్డ్లీ. అలాంటిది ఆ రోజులలో అంత పెద్ద దాన్ని ఎలా పెట్టగలిగారు? సో ఇది కూడా అక్కడ విచిత్రమే అన్నమాట. ఇంకో పెద్ద విచిత్రం ఏంటంటే, ఈ ఆలయానికి ఉన్న అతి విశిష్టమైనటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఆలయానికి మిట్ట మధ్యాహ్నం కాదు, నువ్వు పొద్దంతా తిరిగి ఏడ చూసినా కానీ ఈ ఆలయం నీడ నేల మీద పడదు. అవును నిజం, మీరు విన్నది. ఈ ఆలయం యొక్క నీడ అక్కడ పడదు.
సో ఇది అసలు ఎలా సాధ్యమైందో తెలియదు, కానీ ఇది ఇప్పటికీ కూడా మీరు అక్కడికి వెళ్తే చూడొచ్చు అన్నమాట. సో అలాంటి విశిష్టత కలిగినటువంటిది ఈ తంజావూరులో ఉన్నటువంటి ఈ ఆలయం అన్నమాట. సో నేనేమంటా అంటే భారతీయ టెక్నాలజీ అనేది, యాన్షియంట్ టెక్నాలజీ అనేది చాలా చాలా నిర్ణయాత్మకమైనది, అలాగే బాగా పరిశీలనాత్మకంగా కట్టిల్లన్నమాట ప్రతి ఒక్క దాని గురించి కూడా. అండ్ వాళ్ళు అక్కడ ఇప్పుడు ఆ టెంపుల్లో చూసినట్టయితే వాళ్ళు వేసిన పెయింటింగ్స్లో ఒకటి వీళ్ళు ఎవరైతే ఉన్నారో చైనా అయిన ఒక విగ్రహాన్ని అయితే చెక్కిళ్ళు, రెండోది యూరోపియన్కి సంబంధించినటువంటి ఒక ఆయన విగ్రహాన్ని చెక్కిళ్ళు. సో మనం అర్థం చేసుకోవచ్చు, ఇంత పెద్ద హిందూ మైథాలజీని ఉంచుకున్న టెంపుల్లో వీళ్ళిద్దరు బొమ్మలు అక్కడక్కడ చెక్కున్నాయి అంటే ఎందుకు అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు తంజావూరు నుంచి వెళ్ళి ఏదైతే ఉందో వాణిజ్య వ్యాపారము అలాంటివి ఈ వేరే దేశాలకు కూడా జరిగినాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. సో పురాతనంగా కూడా భారతదేశం ఎంతోమందికి తిండి పెట్టింది, ఎంతోమంది బతికి ఆదర్శంగా నిలిచింది. సో ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఈ రోజుకి ఇంకొక విశిష్టమైన విషయం ఉంది ఏంటంటే, ఇప్పుడు ఏదైనా బిల్డింగ్ కట్టిందంటే సంవత్సరాలు గడిచే కొద్దీ బిల్డింగ్ స్టెబిలిటీ అనేది కోల్పోతూ ఉంటుంది. కానీ కమింగ్ టు the ఈ టెంపుల్కి వచ్చేస్తే ఇది రోజులు గడతా అంటే బలపడతా ఉంటుందట, అంటే ఇంకా గట్టిగా అవుతూ ఉంటుందట. సో ఇలాంటి టెంపుల్స్ మన భారతదేశంలో ఒక గొప్ప చరిత్రను కలిగి ఉండడం ఒకటే కాకుండా ఒక గొప్ప ఇంజనీరింగ్ టెక్నాలజీని కలిగి ఉండడం కూడా ఒక విశేషం అని చెప్పొచ్చు. సో ఇలాంటి ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అని చెప్పేసి మీకు కావాలి, ఇంట్రెస్టింగ్ ఉంది అని చెప్పేసి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లాస్ట్లో ఈ వీడియో చివరి వరకు చూసుంటే ఒక కామెంట్ చేయండి, మీకు ఏ టెంపుల్ గురించి డీటెయిల్డ్గా కావాలనో. సో ఆ టెంపుల్ గురించి అయితే నేను తెలుసుకుని అయితే నేను మీకు డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు.